దీన్ దయాల్ ఉపాధ్యాయ 109వ జయంతి వేడుకలు జరిపిన బీజేపీ పరకాల పట్టణ శాఖ ఈరోజు హనుమకొండ జిల్లా పరకాల బీజేపీ కార్యాలయంలో పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన ఆధ్వర్యంలో దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ దీన్ దయాల్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి నివాళులర్పించిన పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ మాట్లాడుతూ, దీన్ దయాల్ ఉపాధ్యాయ సూత్రం అంత్యోదయను ప్రధాని నరేంద్ర మోదీ విజయవంతంగా అమలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో PSCS vice chairman Chandupatla Rajender Reddy, BJP నాయకులు దగ్గు విజేందర్ రావు, పట్టణ ప్రధాన కార్యదర్శి సంగ పురుషోత్తం, కుక్కల విజయ్ కుమార్, మిడిదొడ్డి నరేష్, వాసాని సోమరాజు, ఆకుల రాంబాబు, ముత్యాల దేవేందర్, ఆకుల శ్రీధర్, కానుగల గోపీనాథ్, గాజుల రంజిత్, ఆకుల రాజేందర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय।
అలాగే పరకాల పట్టణ అధ్యక్షులు గాజుల నిరంజన్ గారిని.